ఏడు చేపల కథ. అనగనగా ఒక రాజుకి ఏడుగురు కొడుకులు ఉంటారు. ఆ ఏడుగురు కొడుకులు ఒకరోజు చేపలు పట్టడానికి వెళ్ళారు. ఆ చేపని పట్టుకో చెరువులో గాలం వేసి చేపలు పట్టారు. చేపలు పట్టి ఇంటికి తీసుకొచ్చారు. ఇంటికి తీసుకొచ్చి ఈ ఎండలో ఎండపెట్టారు. అన్ని చేపలు ఎండాయి, కానీ ఒక చేప మాత్రం ఎండలేదు. రాజకుమారు చేపకి ఇలా అన్నారు, ఓ చేప చేప, నువ్వు అన్ని చేపలు ఎండాయి, కానీ నువ్వెందుకు ఎండలేవు? ఆవు గడ్డి ముక్కు అడ్డం వచ్చింది. ఏ గడ్డి ముక్కు, గడ్డి ముక్కు, ఆవుకి చేపకి ఎందుకు అడ్డం వచ్చావు? నన్ను ఆవు మొయ్యలేదు. ఓ ఆవు ఆవు, నువ్వు గడ్డిని ఎందుకు మొయ్యలేవు? నన్ను జీతవాడు లేపలేదు. ఓ జీతవాడ జీతవాడ, నువ్వు ఆవును ఎందుకు లేపలేవు? ఒక అవ్వ గువ్వ పెట్టలేదు. ఓ అవ్వ అవ్వ, జీతానికి గువ్వ ఎందుకు పెట్టలేవు? పిల్లవాడు ఏడుస్తున్నాడు. ఓ పిల్లవాడ పిల్లవాడ, నువ్వెందుకు ఏడుస్తున్నావు? నన్ను చీమ కుట్టింది, అందుకే ఏడుస్తున్నాను. రాజు కుమారు చీమ దగ్గరికి వెళ్ళారు. ఓ చీమ చీమ, పిల్లవాడిని ఎందుకు కుట్టావు? నా బంగారు పుట్ట ఏర్పెట్టి కుట్టనా మరి?